ఎన్నికల్లో సానుభూతి పొందేందుకు bandi sanjay పాదయాత్ర చేపట్టారని జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎంపీ bandi sanjay పార్లమెంటు సమావేశాలు ఎగ్గొట్టి ఇక్కడ యాత్ర మొదలుపెట్టిండని చెప్పారు. రెండుసార్లు ఓడిపోయి సానుభూతి గురించి యాత్ర చేస్తున్నారని ఆరోపించారు. రామమందిరం పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నాడు. వైషమ్యాలను రెచ్చగొట్టడం తప్ప చేసిందేమీ లేదన్నారు. బండి సంజయ్కి వ్యక్తిగత ఆరాటం తప్ప వేరే ఏమీ లేదని చెప్పారు. పొన్నం ప్రభాకర్ నియోజకవర్గానికి అభివృద్ధి చేశాడని గుర్తు చేశారు. హిందువునని చెప్పే bandi sanjay వేములవాడ టెంపుల్కు ఒక్క రూపాయి కూడా తేలేదన్నారు. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు తప్ప బండి సంజయ్ని పార్లమెంటులో ఎప్పుడు చూడలేదని ఎద్దేవా చేశారు. ఎంపీ bandi sanjay ఒక సురభి జూనియర్ ఆర్టిస్ట్ అని, కరీంనగర్కు చేసింది ఏమీ లేదన్నారు. చేసిన అభివృద్ధి దమ్ముంటే చర్చకు రావాలని సవాలు విసిరారు. పివి నరసింహారావుకు భారతరత్న రావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పద్మాకర్ రెడ్డితో పాటు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు పులి ఆంజనేయులు గౌడ్, పిసిసి సభ్యుడు రెహ్మత్ హుస్సేన్, బాలభద్రి శంకర్, గడ్డం విలాసరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి రామిడి రాజిరెడ్డి, ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లాల అఖిల్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ bandi sanjay కుమార్ గారు అక్కడ పార్లమెంట్ సమావేశాలు ఎగ్గొట్టి ఇక్కడ పాదయాత్రను ఈరోజు కొండగట్టులో పూజ చేసి మేడిపల్లి కాడ స్టార్ట్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే bandi sanjay గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయి మూడోసారి నాకు హార్ట్ అటాక్ వచ్చిందని అపోలో హాస్పిటల్లో పడ్డ వెంటనే ప్రజల్లో ఒక స్పందన వచ్చింది. అరే 2 సార్లు ఓడిపోయింది కదా, ఒకసారి సింపతిగా ఈసారి గెలిపిద్దామనే ఉద్దేశంతో ఆ రోజు bandi sanjay గారిని కరీంనగర్ ప్రజలు గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఏం చేసిండాయా అంటే ఈ యొక్క జిల్లాకు నయా పైసా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.